Hello friends, welcome to my channel. నేను mee sandhya. ఈరోజు నేను మా కాలనీలో ఉన్న మా ఫ్రెండ్ అర్చన వాళ్ళ ఇంటికి వచ్చానండి. తను వాళ్ళ అమ్మగారు కలిసి ఫార్టీ ఇయర్స్ నుంచి వాళ్ళ ఇంటి నిండుగా మొక్కలు పెట్టేశారు. వాళ్ళ ఎంట్రన్స్ నుంచి ఒక్క అంగుళం కూడా వదలకుండా మొత్తము మొక్కలు పెంచేశారు. అండ్ వాళ్ళ టెర్రస్ పైన కూడా మొక్కలు పెంచారు. సో నేను వాళ్ళ ఇంట్లో ఉన్న మొక్కలన్నింటినీ మీకు చూపిస్తాను, రండి వెళ్ళి తోట చూసేద్దాం. తను అర్చన మా ఫ్రెండ్. నాన్న నీ పేరు చెప్పు.
Aditya.
నువ్వు ఏ క్లాస్?
Second class.
వీడు సెకండ్ క్లాసే కాదండి, డాన్స్ కూడా బాగా చేస్తాడు. నీ పేరు చెప్తానా?
Abhyuday.
Abhyuday. నువ్వే క్లాస్?
One.
Entrance start అవ్వడమే మొక్కలతో స్టార్ట్ అయిందండి. రండి.
ఇది బన్యన్ ట్రీ, మర్రి చెట్టు అండి. ఇదేమో జువ్వి చెట్టు. మామూలుగా అయితే ఇలాంటి చెట్లు ఎక్కువగా ఊర్లలో చూస్తాం కదా, కానీ ఇవి ఇంటి ఎంట్రన్స్లో పెట్టుకుంటే గుబురుగా అందంగా ఉంటాయి.
ఇవన్నీ రావి చెట్లు, ఇవి బోన్సాయి.
మరిగుజ్జు చెట్లు అని వీటిని తెలుగులో అంటారు.
అన్నది ఇంకా మొలకొచ్చింది.
అంటే దాన్ని హైట్ అంతే ఉంటుందన్నమాట. అది మనం మెయింటైన్ చేయాలి. మనం డిసైడ్ చేసుకోవాలి. ఇందులో సైజెస్ అంటూ ఉంటాయన్నమాట. మినిమం సైజ్ అని, మరీ మినీగా ఉంటుంది. అలా డిఫరెంట్ హైట్స్కి డిఫరెంట్ పేర్లు ఉంటాయన్నమాట. ఇది అలోవెరా
మీకు అందరికీ తెలుసు కదా, ఇంతకుముందు నా వీడియోలో చూపించాను బ్రహ్మకమలం. ఇది ఇది చూడటానికి ఇంత చిన్నగా ఉంది కదండి బ్రహ్మకమలం, కానీ ఇది త్రీ ఇయర్స్ నుంచి పూస్తూనే ఉందండి.
బ్లూమ్ చేస్తుంది.
ఇదేంటి నాన్న చెప్పు?
This is called Voma Chettu.
Okay,
It is very healthy.
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ప్లాంట్స్ చూసారు అంటే ఒక నర్సరీని విజిట్ చేసినట్టే ఉంటుందండి. ఎందుకంటే నర్సరీలో ఎలా అయితే మొక్కలు ఉంటాయో కొత్త కొత్త మొక్కలు, అలాగే వీళ్ళింట్లో కూడా చాలా చాలా కొత్త మొక్కలు ఉన్నాయి. వాటి పేర్లు నాకైతే సరిగ్గా తెలియదండి. సో వాటి పేర్లు వాటి వివరాలు అన్నీ తెలుసుకుందాం పదండి.
ఇది ఫర్న్ అండి.
ఇది ఇండోర్ ప్లాంట్.
ఇది ఫిష్ టైల్ ఫర్న్ అండి. ఫర్న్స్ అనేవి ఓల్డెస్ట్ ఆన్ ఎర్త్ అనమాట. ఈ ప్లాంట్స్ వచ్చేసి ఫస్ట్ ప్లాంట్స్ ఆన్ ఎర్త్. ఇది ఇది వాండా వెరైటీ అండి. వాండా ఫ్యామిలీకి చెందింది. దీని రూట్స్ అన్ని బయటకు ఉంటాయన్నమాట. అది గాల్లో నుండి పీల్చుకుంటూ ఉంటుంది తేమని, అలా పెరుగుతుంది.
వావ్, ఇది చాలా బాగుంది కదండి. నేనైతే రూట్స్ బయట గాల్లో ఉండి ప్లాంట్స్ పెరగడం ఫస్ట్ టైం చూస్తున్నాను. దీనికి ఫ్రూట్స్ కూడా కాసాయండి. ఇలాంటి వెరైటీ మొక్కలు మరెన్నో ఉన్నాయి. సో అవి తెలుసుకోవాలంటే నా వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి.
ఇవన్నీ ఫైకస్ వెరైటీస్ అండి.
ఇది క్రోటన్ ప్లాంట్ అండి.
ఇది ఆక్సిజన్ ప్లాంట్.
ఇది చామగడ్డ. ఇది మస్టర్డ్ ఎల్లో కలర్లోని కనకాంబరాల మొక్క.
ఇది బోగన్విల్లే వైట్ కలర్. అప్పుడే పూలు పూసింది చూడండి, ఇంత చిన్నగా ఉన్నాయి.
ఇది ఫిలోడెండ్రాన్ ఫ్యామిలీకి చెందింది. ఇది జస్ట్ షో ప్లాంటేనండి. ఇదేమో ఆక్సిజన్ ప్లాంట్. ఇది జేడ్ తెలుసు కదా మీకు, చైనీస్ లక్కీ ప్లాంట్ అంటారు దీన్ని. ఇవి సక్యులెంట్స్ అంటారు. ఇవి షో ప్లాంట్స్. వీటికి నీళ్లు లేకుండా చాలా రోజులు బ్రతుకుతాయి. ఇవి క్యాక్టస్లో బల్బస్ వెరైటీ.
దీనికి రెండు రకాల ముళ్ళు ఉంటాయండి. స్పైన్స్ మీరు చూస్తే ఒకటి కర్వ్డ్ ఉంటుంది, మీరు హ్యాంకీ ఏమైనా వేస్తే అది అట్రాక్ట్ చేస్తుంది అనమాట, దానికి స్టిక్ అయిపోతుంది. ఇంకోటి వచ్చి స్ట్రైట్ థార్న్స్ ఉంటాయి మామూలుగా.
ఇది అశోక చెట్టు. ఇది చింత చెట్టు. ఇవి బొకేస్లో పెట్టే ఫ్లవర్స్. దీంట్లో ఎల్లో అండ్ వైట్ కలర్స్ రెండు ఉన్నాయి. ఇది తులసి కోట. వీళ్ళు మార్బుల్తో కట్టించారు.
ఇది పామ్ ట్రీ.
ఇది నూరు వరాల చెట్టు. గుత్తులు గుత్తులుగా ఆరెంజ్ కలర్లో పూస్తుంది.
ఇది కూడా ఇంకో టైప్ ఆఫ్ ఫైకస్ వెరైటీ. ఇవన్నీ కూడా పామ్ వెరైటీలో వస్తాయి.
కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి నేను కొన్ని టిప్స్ చెప్తానండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇది కలింకాయ చెట్టు. కొంతమంది వాక్కాయని కూడా అంటారు. దీన్ని పప్పులో పచ్చళ్ళలో కూడా వేస్తారు. ఇది గ్రీన్ రోజ్. వీళ్ళు పెద్ద చెట్లైనా చిన్న మొక్కలైనా కూడా తొట్లలోనే పెట్టారు. డైరెక్ట్ భూమిలో చాలా తక్కువ మొక్కలు పెట్టారు. దీన్ని చీన్ చింతకాయ అంటారు. దీని స్పెషాలిటీ ఏంటంటే మనకి రెగ్యులర్ చింతకాయలు బ్రౌన్ కలర్లో ఉంటాయి కదా, ఇవి మాత్రం వైట్ కలర్లో ఉంటాయి.
అది సివెట్ ఫ్లవర్స్ అంటారండి, మామూలు ఉట్టి డెకరేషన్ పర్పస్, ఆర్నమెంటల్.
ఇవన్నీ వాటర్ లిల్లీస్ అండి. వీటి కోసం సిమెంట్ తొట్లను పెద్దగా చేయించి పెట్టారు. వీటిలో గోల్డెన్ ఫిషెస్తో పాటుగా చిన్న చిన్న ఫిషెస్ని చాలా వేశారు. ఇది మనం దసరా రోజు అందరికీ ఇచ్చే బంగారం చెట్టు.
ఇది తమలపాకు చెట్టు. ఇది money plant. Tulsi is good for health.
ఇది క్రిస్మస్ ట్రీ.
ఇది బనానా చెట్టు. ఇది డేట్స్ ఖజూర్.
ఇది షో ప్లాంట్.
అది మీరు పట్టుకుంది డ్రెసినా ఫ్యామిలీకి చెందింది. సాంగ్ ఆఫ్ ఇండియా అని కూడా అంటారనమాట. కలర్స్ ఉంటుంది. ఇంకా
బాదాం చెట్టు.
ఇది గన్నేరు మొక్క.
ఇది చుక్కమల్లె.
ఇవన్నీ తీగజాతి మొక్కలు.
ఇది సైకస్, వేరే ఉంటుందన్నమాట.
ఇందులో మేల్ ఫీమేల్ రెండు రకాలు ఉంటాయి.
ఇది చింతకాయ చెట్టు.
This is mango tree.
ఇది గోరింటాకు చెట్టు. త్రీ వెరైటీ ఆఫ్ క్యాక్టస్లు ఉన్నాయండి.
మీరు ఎప్పుడైనా షీకాకాయ చెట్టు చూసారా? ఇదోండి, ఇది షీకాకాయ చెట్టు. ఇది చూడటానికి చింత చెట్టు లాగానే కనబడుతుంది, కానీ ఇది షీకాకాయ. ఇది మిరియాల చెట్టు అండి.
గార్డెన్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ మనకి మట్టి ప్రిపేర్ చేసుకోవాలండి. ఎలా అంటే టూ పోర్షన్స్ మట్టి, ఒక పోర్షన్ కోకోపీట్, ఇంకా ఒక పోర్షన్ వర్మ్ కంపోస్ట్, ఇంకా అలాగే ఒక పోర్షన్ వేపపొడి. వీటన్నిటిని బాగా కలిపి యూస్ చేయాలి. ఇది ఫిలోడెండ్రాన్ అండి, సేమ్ మనీ ప్లాంట్ లాగానే వస్తుంది.
ఇది ఫ్లవర్స్ వస్తాయండి దీనికి. మన కెన్నా వెరైటీ, సత్యనారాయణ పువ్వు అంటాం కదా, దాని వెరైటీ ఇది.
ఇదేమో డిఫరెంట్ టైప్ ఆఫ్ క్యాక్టస్ అండి. ఇది దేవగన్నేరు చెట్టు అండి.
This is water apple plant.
ఇది చూసారా, ఇది మర్రి చెట్టు అండి. వీటి ఆకులు టూ కలర్స్లో ఉంటాయి. యూజ్ చేయని కుండలో మొక్కని పెట్టి వర్టికల్గా ఒక పైప్ని పెట్టారు.
ఇది రిబ్బన్ ఫర్న్, దీన్ని అంబ్రెల్లా గ్రాస్ అంటారు. చూడండి, చూడడానికి అంబ్రెల్లా వేసుకున్నట్టే ఉంది కదా. ఇవి గుండు మల్లెలు.
ఈ మధ్య పిల్లలు ఫోన్ పట్టుకొని అసలు వదలట్లేదు కదండి. కానీ ఇలా మొక్కల మధ్యలో నేచర్లో ప్లే గ్రౌండ్ ఏర్పాటు చేశారు వీరు. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. మీకు కూడా ఇలా ఏదైనా స్పేస్ ఉంటే మీరు కూడా ఇలా చూసుకోండి. పార్కులకి అటు ఇటు బయటికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు.
దీన్ని పాయింట్ సిటీ అంటారు. ఇప్పుడు సీజన్ చేంజ్ అవుతూ ఉంటే ఇది కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు గ్రీన్ ఉంది కదా, వింటర్ సీజన్ వస్తే ఇది రెడ్ కలర్లో అయిపోతుంది.
ఇది సరస్వతి ఆకు. ఇది డబల్ మల్లె పువ్వు, చాలా లావుగా ఉంటుందండి. దీన్ని బ్యాంబూ గ్రాస్ అంటారు.
ఇది ఆల్ఫెన్జో మ్యాంగో.
వీళ్ళు టాటాయిస్ని కూడా పెంచుతున్నారండి. ఇందుకోసం సిమెంట్ రింగులు ఉంటాయి కదా, వాటిని అటాచ్ చేసి చిన్న బావిలాగా చేశారు. వాటర్ రాళ్ళు వేశారు. నేను చేతిలోకి తీసుకోగానే షెల్ లోపలికి తలాకాలు తీసేసుకుందండి. వీళ్ళ ఇల్లే ఒక పార్క్ లాగా ఉందండి. పిల్లలైతే చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మోగించారంటే నెక్స్ట్ వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది.
ఇవన్నీ షో ప్లాంట్స్ అండి. ఇది మాత్రం ఫర్న్ ప్లాంట్. ఇక్కడ చూడండి, పైన హ్యాంగింగ్ చేశారు కదా తొట్టిలో, ఇవన్నీ ఆర్కిడ్స్.
పిల్లలే కాదండి, వాళ్ళ గార్డెన్లో నేను కూడా ఎంజాయ్ చేశాను. ఇది గుల్మోహర్ చెట్టు. ఇందులో పెద్దగా ఉన్నాయేమో లిల్లీ మొక్కలండి, ఈ చిన్న చిన్నగా ఉన్నాయి మాత్రం కుంకుమ పువ్వు మొక్కలు. వీళ్ళు మొక్కల్లో కిచెన్ వేస్టేజ్ అంటే కూరగాయలు, పండ్ల తొక్కలు వేస్తారట.
ఇది ఫర్న్ మొక్కలు. ఈ బోగన్విలియాలో కలర్ అండి ఇది. ఇది గ్రీన్ గ్రేప్స్ మొక్క అండి. ఇది తీగ పాకుతుంది కాబట్టి దీనిపైన ఒక స్టాండ్ లాగా చేశారు. ఇవి విరజాజులు. ఇవన్నీ ఎల్లో లిల్లీస్.
ఇది గ్రామోఫోన్ ఫ్లవర్స్ అంటారు. లిల్లీలో ఇంకో వెరైటీ పెద్దగా వస్తాయి చూడండి, రెడ్ కలర్ అలా.
ఓకే,
ఇది ఆరెంజ్ ఫ్లవర్ ఒకటి వస్తుందండి, ఇది కూడా లిల్లీలో ఇంకో వెరైటీ.
పైన కూడా ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను రండి. ఇది బెనారస్ నుంచి తెచ్చిన తమలపాకు చెట్టు. వీటిని పగడం పువ్వులు అంటారు. ఇదేమో రెడ్ కలర్ లో ఉంటుంది, ఇదేమో వైట్ కలర్ లో వస్తుంది. ఇది రేగు చెట్టు. ఇది స్టార్ ఫ్రూట్ అండి, డ్రాగన్ ఫ్రూట్. ఇది పెట్టి ఒక టూ ఇయర్స్ అవుతుంది.
కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు జీరో బడ్జెట్తో గార్డెన్ స్టార్ట్ చేయండి. ఎలా అంటారా, మన కిచెన్లో ఉండే టమాటో, మిర్చి, ధనియాలు, ఇంకా మెంతులు ఇలాంటి గింజల్ని యూజ్ చేసి కూరగాయ మొక్కల్ని పెట్టండి.
ఇందులో ఆర్గానిక్ పసుపు, ఇది రెండు రకాలు ఉన్నాయి, నల్ల పసుపు ఇంకా పచ్చ పసుపు ఉన్నాయి. ఇది అడినియం మొక్క. ఈ మొక్కని ఆయుర్వేదంలో వాడతారు.
ఇది మోదుగ చెట్టు. ఇక్కడ వైట్ కలర్ రోజెస్ ఉన్నాయి చూడండి. ఇది అడీనియం మొక్క అండి. దీంట్లో వైట్, పింక్, రెడ్, ఎల్లో ఇలా చాలా కలర్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర.
ఇది క్యాక్టస్ వెరైటీ, దీనికి ఫ్లవర్స్ వస్తాయి.
వీటిని సీతమ్మ జడ అంటారు. మన తెలంగాణ స్పెషల్ బతుకమ్మ పండుగ ఉంటుంది కదా, బతుకమ్మలో వాడతారు.
ఇది రావి చెట్టు, ఇది జువ్వి చెట్టు, ఇది మర్రి చెట్టు, ఇది క్యాక్టస్.
కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు తొట్లకి ఆలోచిస్తారండి. తొట్లు బయట కొనాల్సిన అవసరం లేదు. ఎలా అంటారా, మీ దగ్గర వేస్ట్గా ఉన్న పాత బకెట్స్, కుండలు, పెయింటింగ్ బకెట్స్, ఇంకా డబ్బాలు కానీ, వాటర్ క్యాన్స్ కానీ, ఆయిల్ డబ్బాలు కానీ, ఇలా ఏదైనా యూస్ చేయొచ్చు. ఇవి ఏవి లేకపోయినా కానీ మనం బియ్యం తెచ్చుకుంటాం కదా, బియ్యం బస్తాలు, అవి కూడా యూస్ చేయొచ్చు.
ఇది వెలక్కాయ చెట్టు.
ఇది స్వీట్ లైమ్ అండి. ఇది సపోటా చెట్టు అండి. వీళ్ళు చాలా వరకు చెట్లని బోన్సాయిగానే పెంచుతున్నారు. వీళ్ళ దగ్గర బోగెన్వెలీలో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇది ఫాక్స్టైల్ ఫర్న్ అండి. అందరూ అనుకుంటారు సరే తోట స్టార్ట్ చేయాలంటే ఏమేం యూస్ చేయాలో చెప్పారు, కానీ స్పేస్ ప్రాబ్లం కదా, ఇప్పుడంతా అపార్ట్మెంట్ కల్చర్ కదా, ఎలా అంటారా? ఏమీ లేదండి, స్టాండ్స్ తయారు చేస్తారండి. ఇప్పుడు తొట్లని స్టాండ్స్ పైన పెట్టి కూడా అపార్ట్మెంట్స్లో వేసుకోవచ్చు. ఇక్కడ చూసారా హ్యాంగింగ్ ఉన్నాయి. ఈ హ్యాంగింగ్ పాట్స్ కూడా యూస్ చేసుకుంటే స్పేస్ చాలా కలిసి వస్తుంది. మీకు ఈ తోటను చూస్తే అర్థమైపోయింది కదా స్పేస్ని ఎలా యూస్ చేసుకోవాలని. ఇలాగే మీరు కూడా మీ స్పేస్ని యూస్ చేసుకొని తోటని స్టార్ట్ చేయండి. ఇది అర్చనాకి చాలా ఫేవరెట్ మొక్క అంటండి. ఎందుకంటే దీని ఆకులు డిఫరెంట్గా ఉన్నాయని తెచ్చేసుకుందిట.
టైర్ని కూడా వేస్ట్ చేయలేదండి. పాడైపోయిన టైర్ని ఇలా హాఫ్గా కట్ చేసి ఇందులో శంకు పువ్వు మొక్క పెట్టారు. ఇది ఇలాగే పారుతూ ఉంటుంది గేట్ మొత్తం. ఇది బల్బస్ నెక్ అంటారు. ఇది మొదలు చూడడానికి బల్బు లాగా ఉంటుంది, అందుకే దీనికి ఆ పేరు వచ్చింది.
మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ఇట్లు mee sandhya.